మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 793. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుకి దగ్గరగా కూర్చుని వసు షోల్డర్ పైన ఉన్న హెయిర్ని పక్కకు జరిపి వసుధార షోల్డర్పై తన పెదవులని నిలపగానే వసు భయంగా కళ్ళు మూసుకుంటుంది. వసు నాతో మాట్లాడవా అని విరాజ్ చిన్నగా అంటూ వసు షోల్డర్ దగ్గర ఉన్న తన పెదవులని నెమ్మదిగా మూవ్ చేస్తూ వసు చెవి దగ్గరికి తీసుకుని వెళ్తుంటే వసు హార్ట్ స్పీడ్గా పరుగులు పెడుతూ ఉంటుంది. వెంటనే తన రెండు చేతుల్లో తన చీరని గట్టిగా పట్టుకుని అలాగే కళ్ళు మూసుకుని గుండె వేగాన్ని తగ్గించుకోవాలని ప్రయత్నిస్తున్నా ఇంకా విరాజ్ పెదవుల స్పర్శ తనపైనే ఉండటం వలన ఆ గుండె వేగం అనేది ఇంకా రెట్టింపు అవుతూనే ఉంటుంది. విరాజ్ నెమ్మదిగా వసుధార వెనుక నుండి తన చేతిని పోనిచ్చి వసు నడుముపై తన చేతిని వెయ్యగానే వెంటనే వసు కళ్ళు తెరిచి విరాజ్ వైపు టెన్షన్గా చూస్తుంటే విరాజ్ వసుధారని అలాగే బెడ్పై పడుకోబెడతాడు. తను కూడా వసుధార పక్కనే పడుకుని వసుధారని తన వైపుకి తిప్పుకోగానే వసుధార మాత్రం కళ్ళు పెద్దవి చేసి విరాజ్ని చూస్తూ ఉంటుంది. కళ్ళలా పెద్దవి చేసి చూడకపోతే నాతో మాట్లాడొచ్చు కదా, ఇప్పటికైనా మాట్లాడవా వసు అని విరాజ్ అనగానే వసు వెంటనే విరాజ్కి ఆపోజిట్ తిరుగుతుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ నీతో ఇలా టైం స్పెండ్ చేసి చాలా రోజులు అవుతుంది కదా వసు అని అంటూ వసు హెయిర్ మొత్తం పక్కకు జరిపి వసు నెక్కపై తన పెదవులని నిలపగానే వసుధార పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ నెమ్మదిగా తన చేతిని వసు నడుముపై వేసి తన పెదవులతో వసు నెక్ దగ్గర నుండి చిన్న చిన్నగా కిస్ చేస్తూ ఉంటే వసు శరీరం చిన్నగా వణుకుతూ ఉంటుంది. విరాజ్ వసుధారని తన వైపుకి తిప్పుకొని వణుకుతున్న వసుధార అదరాలని నెమ్మదిగా అందుకోగానే వసు కూడా విరాజ్ తలలోకి తన చేతులని పోనించి అలాగే కళ్ళు మూసుకుని ఉండగా విరాజ్ చిన్నగా వసుని కిస్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వసు పెదవులని వదిలి నెమ్మదిగా లేచి నెలవంకలా ఉన్న వసు నడుమంపులో తన పెదవులని నిలపగానే విద్యని చాలా మత్తుగా పిలుస్తుంది వసు. వసు పిలుపు తన హృదయాన్ని తాకుతుంటే విరాజ్ అలాగే తన పెదవులని వసు నడుముపై కదిలిస్తూ ఉంటే వసుకి గొంతు తడారిపోతూ ఉంటుంది. విరాజ్ అలాగే వసుని నార్మల్గా పడుకోబెట్టి నడుము దగ్గరున్న తన చీర చెంగుని పక్కకు జరిపి వసు నడుముపై తన చేతులని ఆడిస్తూ తన పెదవులతో చిన్న చిన్నగా ముద్దులు పెడుతూ ఉంటే వసు వేరొక లోకంలోకి వెళ్తున్నట్టు అనిపిస్తుంటే అలాగే తన రెండు గుప్పెట్లు బిగించి ఉంచుతుంది.
విరాజ్ అలాగే పైకి వస్తూ మళ్ళీ వసు అదరాలని మరొకసారి ముడివేయగానే వసు ఒక్కసారిగా విరాజ్ని పక్కకి తోసేయగానే విరాజ్ షాక్గా వసుని చూస్తాడు. రాక్షసి ఏమైంది, ఎందుకలా తోసేశావు అని అంటుంటే వసు వెంటనే విరాజ్ వైపు తిరిగి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ, సరే అదంతా వదిలేసాయి, ఇప్పుడు నువ్వు నాకు దగ్గరవుతున్నావా అని వసు అడుగుతుంటే విరాజ్కి అర్థం కాక ఏం మాట్లాడుతున్నావు వసు అని అడుగుతాడు. వసు విరాజ్ వైపు అలాగే చూస్తూ, మార్నింగ్ అన్నావు కదా నువ్వు నాకు దూరంగా ఉండలేకుండా ఉన్నాను అని, అందుకే అడుగుతున్నాను, ఇప్పుడు నువ్వు నేను దగ్గరవుతున్నామా అని అనగానే విరాజ్కి వసు ఏమంటుందో అర్థమై అలాంటిది ఏమీ లేదు అని చిన్నగా అనగానే, మరి ఎందుకు ఇదంతా చేస్తున్నావు, ఎందుకు నన్ను ప్రతిసారి ఇలా మాయ చేస్తూ ఉంటావు, నువ్వు నాకు దగ్గర అవ్వాలి అని నీ మైండ్లో లేనప్పుడు ఎందుకు మరి ఇలా నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావు అని వసు కోపంగా అనగానే, వసు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నీకు చెప్పాను కదా మన పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు మనం ఒకటవుదామని, అప్పటి వరకు నీకు దూరంగా ఉండలేక నేను నీకు ఈ విధంగా దగ్గరవుతున్నాను, కానీ నువ్వెందుకంత కోపం తెచ్చుకుంటున్నావు అని విరాజ్ బాధగా అంటుంటే, వద్దు, నువ్వెలాగో ఫిక్స్ అయ్యావు కదా, నీకు నాకు పెళ్లి జరిగే వరకు మన కలయిక జరగదని, అలాంటప్పుడు ఇంక నువ్వు నాకు దూరంగా ఉండటమే మంచిది, ఏమో ఇలా చేస్తూ నువ్వు నీ లిమిట్ క్రాస్ చేస్తావేమో ఎవరికి తెలుసు అని వసు కోపంగా అంటుంటే విరాజ్ తను మార్నింగ్ మాట్లాడిన మాటలు వసు రిపీట్ చేస్తుంది అని అర్థమవగానే వెంటనే వసుని దగ్గరికి తీసుకుని వసుని తన గుండెలపై పడుకోబెట్టుకుని తన చుట్టూ చేతులు వేసి, వసు ప్లీజ్ రా, నువ్వంత కోపంగా నాతో మాట్లాడకు, నువ్వు కోపంగా మాట్లాడుతుంటే నాకు చాలా భయంగా ఉంటుంది, నేను ఎవరి కోపాన్నైనా లెక్క చేయను, కానీ నువ్వు మాత్రం కోపంగా నాతో మాట్లాడితే నేను అస్సలు తట్టుకోలేను, నీకు ఇష్టం లేకపోతే నేను నిన్ను ముట్టుకోను, కానీ నువ్వు మాత్రం నాతో ఇలా ఉండకు వసు అని విరాజ్ అనగానే, నాకు నువ్వు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, ఇక్కడ నుండి ఇంక నువ్వు వెళ్ళొచ్చు అని వసు అనగానే, లేదు ఇప్పుడు నేను నిన్ను వదలాలని అనుకోవడం లేదు, మాట్లాడకుండా కొంచెం సేపు ఇలాగే పడుకోవచ్చు కదా ప్లీజ్ అని అనగానే వసుధార వెంటనే తలపైకెత్తి విరాజ్ని చూస్తూ, ఎందుకు నువ్వు ఇలా ఉంటున్నావు, ఎందుకు నీ ఫీలింగ్స్ని నువ్వు కంట్రోల్ చేసుకుంటున్నావు అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, నువ్వు నా పక్కనుంటే చాలు, నాకు ఇంకేమీ వద్దు సరేనా, ప్లీజ్ కొంచెం సేపు పడుకోనివ్వు అని అనగానే, అవసరం లేదు, ముందు నన్ను వదిలేసి ఇక్కడ నుండి మీరు మీ ఫ్లాట్కి వెళ్ళండి అని వసు కొంచెం కోపంగా అనగానే ఇంకా విరాజ్ లేచి, సరే జాగ్రత్తగా ఉండు, నేను ఈవినింగ్ వస్తాను, బీచ్కి వెళ్దాం అని విరాజ్ అంటుంటే, ప్లీజ్ దయచేసి ఈరోజు నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను ఎక్కడికి రావాలని అనుకోవడం లేదు, మీరేమి కంగారు పడకండి, నేను బయటకు ఎక్కడికి వెళ్ళను. అలా అని నన్ను ఇలా ప్రతిసారి వచ్చి డిస్టర్బ్ చేయకండి, నా మనసేమీ బాగోలేదని చెప్పగానే విరాజ్ ఇంకా ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వసు అలాగే బెడ్పై పడుకుని ఏడుస్తూ, ఎందుకు విజ్జు నన్ను ఎందుకు ఇలా దూరం పెడుతున్నావు? ఒకసారి చాలా దగ్గరగా వస్తావు, మరుక్షణం వెంటనే నాకు దూరం జరుగుతావు. ఇందాక కూడా నువ్వు అదే చేయబోయావు, అందుకే నేనే నిన్ను దూరం పెట్టాను. ఇంకా ఎంతకాలం నువ్వు నేను ఇలా దూరంగా ఉండాలి అని వసు బాధపడుతూ ఉంటుంది. విరాజ్ తన ఫ్లాట్కి వెళ్ళి వసు మాట్లాడిన మాటలు గుర్తుకు రాగానే బాధతో అలాగే కళ్ళు మూసుకుంటాడు. నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది వసు. ముందు ఎలాగైనా వైష్ణవి విక్రమ్ ఇష్యూ క్లియర్ చేయాలి, అప్పుడే మన పెళ్ళి అనేది జరుగుతుంది. వైష్ణవి మనసుని మార్చాలి అని అనుకుంటూ ఇంకా విరాజ్ కూడా వర్క్లో పడిపోతాడు. ఇంక ఈవినింగ్ అవుతుండగా విరాజ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి, వైషు బయటకు వెళ్దాం అన్నావు, వస్తున్నావా అని అనగానే, హా విరాజ్, నేను ఆల్రెడీ రెడీ అయ్యాను, ఇంతకీ వసు ఎక్కడా అని అడుగుతుంటే, అది చెప్పాను కదా, తన హెడేక్ ఇంకా తగ్గలేదు, మనం వెళ్దాం అని విరాజ్ అంటాడు. అయ్యో పర్వాలేదు విరాజ్, తనకి బాగోకుండా మనం వెళ్ళడం బాగోదు, రేపు వెళ్దాంలే అని అనగానే విరాజ్ వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు నువ్వు ఎంత డిస్టర్బ్లో ఉంటే నన్ను బయటకు తీసుకుని వెళ్ళమని ఉంటావో నేను గెస్ చేయగలను, పద, అయినా వసు పడుకుని ఉంటుంది, తనేమీ అనుకోదు, సరేనా అని అనగానే ఇంకా వైష్ణవికి కూడా మార్నింగ్ నుండి చిరాగ్గా ఉండటం వలన తను కూడా విరాజ్తో స్టార్ట్ అవుతుంది. ఇంకా విరాజ్ ఫ్లాట్ లాక్ వేసి కిందకి వెళ్ళి విలియమ్స్కి వసు జాగ్రత్త, బీచ్కి వెళ్తున్నామని చెప్పి ఇద్దరు బీచ్కి స్టార్ట్ అవుతారు. విక్రమ్ తన ఆఫీస్లో బిజీగా వర్క్ చేస్తుంటే తన మొబైల్ రింగ్ అవుతుంది. విక్రమ్ బ్లూటూత్ ఆన్ చేసి హలో అని అనగానే, సార్ నేను మేడం మరియు విరాజ్ సార్ ఇద్దరు బీచ్కి వెళ్తున్నారు, విలియమ్స్ సార్తో చెప్తుంటే విన్నాను అని అనగానే, అవునా వస్తారా లేదా అని అడుగుతాడు విక్రమ్. లేరు సార్, ఇద్దరే వెళ్తున్నారు అని అనగానే, సరే నువ్వు వాళ్ళని ఫాలో చెయ్యి, నేను స్టార్ట్ అవుతున్నానని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేసి, మేడం గారు ఫ్రెండ్తో బీచ్కి వెళ్తున్నారా? బీచ్కి వెళ్తున్నావంటేనే అర్థమైంది నువ్వు ఎంత డిస్టర్బ్లో ఉన్నావని వైషు. హెవీ వర్క్ ఉండటం వల్ల నిన్నలా ఒంటరిగా వదిలేసి రావాల్సి వచ్చిందిరా, I'm sorry Vaishu అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఇంకా ల్యాప్టాప్ క్లోజ్ చేసి కార్ కేస్ తీసుకుని తను కూడా బీచ్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. వసుధార ఈవినింగ్ అవుతుండగా మెలకువ వస్తుంది. వెంటనే తనకి ఆఫ్టర్నూన్ విరాజ్తో మాట్లాడింది గుర్తుకు రాగానే, ఛ అనవసరంగా విద్యతో కొంచెం ఎక్కువే మాట్లాడాను, ఫీల్ అయి ఉంటాడు అని అనుకుంటూ ఇంకా లేచి ఫ్రెష్ అయ్యి విరాజ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళగానే ఫ్లాట్ లాక్ వేసి ఉంటుంది. ఇదేంటి ఫ్లాట్లో ఎవరూ లేరా అని అనుకుంటూ వెంటనే విరాజ్ ఆఫ్టర్నూన్ బీచ్ దగ్గరికి వెళ్దాం అని చెప్పడం గుర్తుకొచ్చి, హో సార్ గారు వైష్ణవి అక్కని తీసుకుని బీచ్కి వెళ్ళినట్టు ఉన్నారు, తనకి మాత్రమే ఫ్రెండ్స్ ఉంటారా, నాకుండరా అని వసు కోపంగా అనుకుంటూ వెంటనే నీరజకి కాల్ చేస్తుంది. నీరజ ఫోన్ అటెండ్ చేసి, హలో మేడం, ఏంటి చాలా రోజులకి గుర్తొచ్చాను అని నవ్వుతూ అంటుంటే, అదంతా నువ్వు నేను కలిసి మాట్లాడుకుందాం, వెంటనే స్కూటీ వేసుకుని మా ఫ్లాట్కి రా, అపార్ట్మెంట్ మెయిన్ గేట్ దగ్గరికి రాకు, సైడ్కి వేరొక స్మాల్ గేట్ ఉంటుంది, అక్కడికి రా, ఫేస్కి స్కార్ఫ్ కట్టుకో అని. ఓకే అని అనగానే, ఏంటే ఎవరినైనా మర్డర్ చేయడానికి వెళ్తున్నామా, ఇన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నావు అని నవ్వుతూ అంటుంటే, అబ్బా చెప్పింది చెయ్యి, ఫ్లాట్కి వచ్చాక నాకు కాల్ చెయ్యి, త్వరగా రా అని చెప్పి వసు ఫోన్ కట్ చేస్తుంది. ఏంటో విరాజ్ వైష్ణవి బీచ్కి వెళ్ళారు, విక్రమ్ బీచ్కి స్టార్ట్ అయ్యాడు, మరి వస్తారా పైన మెట్టు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.